హలో, నమస్తే అందరికీ. Welcome to our channel ANR 9. నా పేరు అంజలి. ఈరోజు మన వీడియోలో స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో లాగా చికెన్ 65ని డబుల్ ఫ్రైతో ఎట్లా చేసుకోవాలో చూపించబోతున్నా. ప్రాసెస్ అయితే బాగా సింపుల్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కిలో బోన్లెస్ చికెన్ని నీట్గా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon garam masala and 1 full tea spoon కారం, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అండ్ సగం నిమ్మకాయని గింజలు లేకుండా రసం తీసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల పెరుగును కూడా వేసి మనం వేసిన మసాలాలన్నీ కూడా ఈ చికెన్కి మంచిగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. చికెన్ మంచిగా మిక్స్ చేసిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి మళ్ళీ మంచిగా చికెన్కి ఇవి రెండు కూడా పట్టేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే దానికి బదులుగా మైదా పిండి కానీ బియ్య పిండి కానీ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు. ఒకవేళ మీకు కలర్ మంచిగా రావాలనుకుంటే రెడ్ ఫుడ్ కలర్ కొంచెం వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ చికెన్ మిశ్రమంని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ మంచిగా మ్యారినేట్ అయిన తర్వాత ఒక గుడ్డుని మంచిగా గిలక్కొట్టి ఈ చికెన్లోకి వేసేయాలి. ఇప్పుడు ఈ ఎగ్ని చికెన్లోకి మంచిగా కలిసిపోయేటట్టు బాగా కోటింగ్ చేసుకోవాలి. ఎగ్ వేసి కలిపిన తర్వాత చికెన్ ఏమైనా కొంచెం లూజ్గా అనిపిస్తే ఈ స్టేజ్లోనే 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్తోని చికెన్ కోటింగ్ చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో ఒక్కొక్కటిగా చికెన్ పీసెస్ని వేసుకుంటూ వేయించాలి. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఇక్కడ బోన్లెస్ చికెన్ తీసుకున్నాం కాబట్టి మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ని 70 to 80% వరకు ఫ్రై చేసి చికెన్ అనేది కొంచెం కలర్ మారుతూ ఉన్నప్పుడు ఆయిల్ నుంచి ఒక వేరే ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇక్కడితోనే అయిపోలేదు. చికెన్ని మనం మళ్ళీ డబల్ ఫ్రై చేసినప్పుడు మిగతా 30% కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా మంచి టేస్టీగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదే రకంగా మిగతా చికెన్ పీసెస్ని కూడా 70 to 80% వరకు ఫ్రై చేసి కలర్ మారంగానే వేరే ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ కూడా పూర్తిగా చల్లారాలి. మంచిగా చల్లారిన తర్వాతనే వేడి వేడి నూనెలో ఒక్కొక్కటిగా మళ్ళీ ఈ పీసెస్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ డబల్ ఫ్రై ప్రాసెస్ అంతా కూడా మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేయాలి. అప్పుడే మనకి పీస్ అనేది బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా మంచి టేస్టీగా వస్తుంది అన్నమాట. బయట స్ట్రీట్ ఫుడ్లో వాళ్ళు కూడా ముందు 70% చికెన్ని కుక్ చేసి పెట్టేసుకొని మనం ఆర్డర్ చేయగానే 5 మినిట్స్లో డీప్ ఫ్రై చేసి ఇచ్చేస్తారు కదా, సో అందుకే అన్నమాట అంత టేస్ట్ వచ్చేస్తాయి.
నెక్స్ట్ ఇప్పుడు అదే ఆయిల్లో పొడుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా కొంచెం కల్లిమాకు వేసుకొని చిట్టుపట్లాడిన తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పైన వేసేసుకోవాలి. ఇంతే, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే చికెన్ 65 రెడీ అయిపోయినట్టే. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.